ఉపమాన జ్ఞాన సందేశం. ఒక తామర పువ్వు మీద తూనీగ వాలింది. ఇంతలో చీకటి పడటంతో తామర పువ్వు ముడుచుకుని తూనీగ అందులో ఉండిపోయింది. ఆ తూనీగ ఏమనుకుందంటే, కాసేపు ఆగితే తెల్లవారుతుంది, నేను బయటికి వెళ్ళిపోవచ్చు అని అనుకుంది. కానీ ఇంతలో ఒక ఏనుగు వచ్చి ఆ కొలనును చిందరవందర చేసింది. ఆ తామర పువ్వుల్ని కాళ్ళతో తొక్కింది. ఆ పువ్వులో ఉన్న ఈ తూనీగ చనిపోయింది. అలాగే మానవుని జీవితం ఎప్పుడు అంతమవుతుందో తెలియదు. అవకాశం ఉన్నప్పుడే ధ్యాన సాధన చెయ్యాలి, జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, ఆత్మను తెలుసుకోవడానికి ప్రయత్నించాలి, తాను తెలుసుకున్న జ్ఞానాన్ని ఇతరులకు పంచడానికి ప్రయత్నించాలి. ఆ తూనిగ ఏమనుకుందంటే, అంత ప్రమాదం ముంచుకొచ్చినా కూడా బయటపడచ్చు అని అనుకుంది. తర్వాత ఏనుగు రావడం, అవన్నీ చిందరవందర చేసి తొక్కేయడం, ఇది చనిపోవడం జరిగింది. నిజంగా ఇది చాలా అద్భుతమైనటువంటి సందేశం అండి. గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కళ్ళం ఇంకా ఏదో చాలా కాలం ఉంటాము, చాలా కాలం బ్రతుకుతాము, మెల్లిగా చేసుకోవచ్చు, మెల్లిగా సంపాదించుకోవచ్చు అని అశ్రద్ధ చేస్తారు. కానీ ఎవరి జీవితం ఎప్పుడు అంతమవుతుందో ఎవరికీ తెలీదు. వీటి నుంచి మనం పాఠాలు నేర్చుకోవాలి. అసలు మనం ఎవరు, మనం ఏం చేయాలి, ఏం చేయడానికి ఎక్కడికి వచ్చాం, చేయవలసిన పని చేస్తున్నామా, మనకివ్వబడిన సమయంలో సాధించవలసింది సాధిస్తున్నామా, సంపాదించుకోవాల్సింది సంపాదించుకుంటున్నామా, ఇవన్నీ ఆలోచించాలి. అందుకే Patriji అంటారు, ఎప్పుడూ మరణానికి సిద్ధంగా ఉండాలని. నాకు ఇంకా చాలా వయసు ఉంది అనుకుంటూ కూర్చోకూడదు. అందుకే మహాభారతంలో యక్షుడు ధర్మరాజును ఒక ప్రశ్న అడుగుతాడు. ఏమిటంటే, అన్నిటికంటే ఆశ్చర్యకరమైనది ఏంటి? దానికి ధర్మరాజు ఏమని చెప్పాడంటే, లోకంలో ఎంతోమంది వెళ్ళిపోవడం చూస్తున్నారు, కానీ తానేదో శాశ్వతం అన్నట్టుగా జీవిస్తున్నాడు, ఇదే నాకు ఆశ్చర్యం కలిగించే విషయం అన్నాడు. అందులో ఎంత అర్థం ఉందండి.